ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా క్లీన్ ఇండియా గ్రీన్ ఇండియా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా క్లీన్ ఇండియా గ్రీన్ ఇండియా ప్రోగ్రాం కింద మన భారతదేశాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలని NCC officer captain doctor Bhavani తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బెటాలియన్ సంగారెడ్డి ఆధ్వర్యంలో సంయుక్త శిక్షణ ఎన్సీసీ శిక్షణ జరుగుతుందన్నారు. 33 Telangana battalion commander officer Madhusudan ఆధ్వర్యంలో గజ్వేల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదా చేతుల మీదుగా గజ్వేల్ పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. రోడ్లపై చెత్తను వేయవద్దని, చెట్లను నాటాలని, పర్యావరణమే రాబోయే తరాలకు పునాది కాబట్టి గజ్వేల్ పట్టణంలోని రోడ్లపైన ఉన్న చెత్తను ఎన్సీసీ విద్యార్థులు అందరూ క్లీన్ చేసి వారికి మార్గదర్శకంగా ఉండటానికి ఈ ర్యాలీని నిర్వహించారు. అనంతరం గజ్వేల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదా మాట్లాడుతూ క్లీన్ ఇండియా గ్రీన్ ఇండియా ప్రోగ్రాంలో 33 battalion Madhusudan, NCC officer captain doctor Bhavani NCC విద్యార్థులతో భాగస్వామ్యం కావడం చాలా సంతోషమని తెలిపారు. గజ్వేల్ పట్టణంలో ఎటువంటి చెత్త వ్యర్థ పదార్థాలను రోడ్లపైన పారేయకుండా ఈ ర్యాలీని గజ్వేల్ పట్టణంలో చేపట్టామని, పట్టణంలో ఉన్న ప్రజలు తమ వంతుగా రోడ్లను పరిశుభ్రంగా ఉంచాలని, చెట్లను అధిక సంఖ్యలో నాటి పర్యావరణాన్ని కాలుష్యానికి గురికాకుండా కాపాడాల్సిన బాధ్యత మనందరిదని తెలిపారు.
బెటాలియన్ సంగారెడ్డి వారి ఆధ్వర్యంలో సంయుక్త శిక్షణ ఎన్సీసీ శిక్షణ శిబిరం జరుగుతుంది. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఏంటంటే మన క్లీన్ ఇండియా గ్రీన్ ఇండియా అనే ప్రోగ్రాం కింద మనం ఎక్కడ కూడా చెత్త పడేయద్దు, మన భారతదేశాన్ని మన భూమిని స్వచ్ఛంగా ఉంచుకోవాలి, చెట్లు నాటుకోవాలి, పర్యావరణమే మన రాబోయే తరాలకి పునాది కాబట్టి వాటిని ప్రజలందరికీ చేర్చడానికి విద్యార్థులందరూ ఎన్సీసీ క్యాడెట్లందరూ ఏంటంటే రోడ్డు పైన ఉన్న చెత్తను తీసివేసి మిగిలిన వాళ్ళకి మార్గదర్శకంగా ఉండడానికి ఈ ర్యాలీని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 33 Telangana battalion commanding officer lieutenant colonel Madhusudan ఆధ్వర్యంలో మరియు మన గజ్వేల్ స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదా గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
నమస్కారాలండి. ఈరోజు క్లీన్ ఇండియా గ్రీన్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా మా యొక్క గజ్వేల్ టౌన్లో మా యొక్క డిగ్రీ కాలేజ్ సంబంధించిన ప్రిన్సిపల్ ఆఫీసర్ మేడం గారికి మరియు ఇక్కడ మధుసూదన్ సార్ ఉన్నటువంటి బెటాలియన్ 33 బెటాలియన్ సంబంధించిన ఎన్సీసీ క్యాడెట్ అందరూ కూడా భాగస్వాములు అయ్యి మేమందరము మా యొక్క గజ్వేల్ టౌన్లో ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి అన్వాంటెడ్ పదార్థాలు రోడ్డు మీద వేయకుండా అంతా పరిశుభ్రంగా ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు అందులో భాగస్వాములు అవ్వాలి, వారితో పాటుగా మనం కూడా ఉండాలన్న ఆలోచనతో అందరికీ ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ తెలియపరుస్తున్నది ఏమనగా తమ వంతుగా ప్రతి ఒక్కరూ ఏదో ఒకన్నా వేస్ట్ పదార్థాలన్నీ కూడా రోడ్ల మీద పడేయద్దు.
పొల్యూషన్ అయ్యే విధంగా అవ్వకుండా చెట్లను నాటే విధంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలంటే మనం జీవితం ముందు సాగాలంటే కూడా పచ్చదనం ఉంటేనే బాగుంటుందని తెలియపరుస్తున్నాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా తమ తమ వంతుగా ఎటువంటి వ్యర్థ పదార్థాలను పడేయకుండా, రోడ్ల పైన పడేయకుండా, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా వాటికి కేటాయించినటువంటి ప్రతిరోజు మున్సిపాలిటీ వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన బాక్సెస్ అలాట్మెంట్ చేసిన దానికి వేస్టేజ్ చేయడానికి, ఎక్కడ పడేస్తే డిస్పోజ్ చేయడానికి ఉపయోగపడే ప్రదేశాలు కూడా ఉన్నాయి. దాని ప్రకారం అందరూ నడుచుకోవాలని చెప్పేసి మా వంతుగా ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఎవరెవరు అందరూ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.